మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Balayya దెబ్బకు బాక్సాఫీస్ షేక్ అవుతోంది. మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన అఖండ 2 బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. డిసెంబర్ 12లో విడుదలైన ఈ చిత్రం తొలి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకోవడంతో పాత రికార్డులను కొల్లగొట్టి కొత్త రికార్డుల వైపు దూసుకెళ్తోంది. మాస్ యాక్షన్ అంశాలకు దైవభక్తిని జోడించి బోయపాటి తెరకెక్కించిన ఈ చిత్రం ప్రేక్షకులను, ముఖ్యంగా మాస్ ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. బాలయ్య తన ఉగ్ర రూపంతో థియేటర్లను షేక్ చేస్తున్నారు. బుక్ my show వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో టికెట్ల బుకింగ్స్ జోరుగా సాగుతున్నాయి. పోటీగా ప్రస్తుతం పెద్ద సినిమాలేవి లేకపోవడం ఈ సినిమాకు అతిపెద్ద ప్లస్ పాయింట్గా మారింది. ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అఖండ 2 వసూళ్లలో దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లోని ఈ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజే దాదాపు 70 నుంచి 80 కోట్ల గ్రాస్ వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో లాంగ్ రన్ ఉండే అవకాశం ఉండడంతో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఫుల్ ఖుషిగా ఉన్నారు. ఇదే ఊపు కొనసాగితే మొదటి వారంలోనే ఈ చిత్రం 150 కోట్ల గ్రాస్ మార్కును సులభంగా దాటేస్తుందని సినీ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. కరోనా సమయంలో అఖండ సృష్టించిన సంచలనాన్ని ఇప్పుడు అఖండ 2 రెట్టింపు చేసే దిశగా అడుగులు వేస్తోంది. అఖండ 2 సినిమా భారీ అంచనాల మధ్య విడుదలైంది. డిసెంబర్ 11న రాత్రి వేసిన ప్రీమియర్ల నుంచే సినిమాకు మంచి స్పందన లభించింది. ప్రస్తుతం పెద్ద సినిమాలు ఏవీ పోటీలో లేకపోవడం మరియు సినిమాలోని మాస్ ఎలిమెంట్స్, దైవభక్తి కోణం ప్రేక్షకులను థియేటర్లకు రప్పిస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లోనూ థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. కలెక్షన్ల పరంగా ఈ సినిమా కొత్త రికార్డులు సృష్టించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. 2021లో విడుదలైన అఖండ కూడా కరోనా పరిస్థితుల్లోనే భారీ ఓపెనింగ్ సాధించింది. ఆ సినిమా అప్పట్లో తొలి రోజు సుమారు 30 కోట్ల గ్రాస్ వసూలు చేసి సత్తా చాటింది. ఇప్పుడు సీక్వెల్గా వచ్చిన అఖండ 2 మాత్రం ఆ మార్కును చాలా రెట్లు దాటే అవకాశం ఉన్నాయని టాలీవుడ్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా మాస్ ప్రేక్షకులు సినిమాను విపరీతంగా ఆదరిస్తుండడంతో వీకెండ్ నాటికి కలెక్షన్లు మరింత ఊపందుకుంటాయని అంచనా వేస్తున్నారు.